ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే శనివారం అత్యంత శక్తివంతమైన మహాసూర్యగ్రహణానికి ముందు వస్తున్న రోజు కాబట్టి కుక్క కనిపిస్తే ఇది పెడితే చాలు, నెలంతా డబ్బు వస్తూనే ఉంటుంది. మీ జాతకం మొత్తం మారిపోతుంది. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకుంటారు. అయితే రేపు శనివారం అత్యంత శక్తివంతమైన మహాసూర్యగ్రహణానికి ముందు వస్తున్న రోజు కుక్క కనిపిస్తే ఏం పెట్టాలి, ఏం పెట్టటం వల్ల మీ జీవితంలో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు, ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నాలుగు సార్లు గ్రహణాలు అనేవి కనిపిస్తున్నాయి. వీటిల్లో రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్య తిథి రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఈ ఏప్రిల్ ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే సూర్యగ్రహణం ఏర్పడే మొత్తం సమయం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. అలాగే సూతక కాలం అనేది ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంటే గ్రహణానికి పన్నెండు గంటల ముందు నుండే సూతక కాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఉదయం సూతక కాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ గ్రహణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అతి శక్తివంతమైన సూర్యగ్రహణం ఇది. చాలా ఏళ్ల తర్వాత ఈ యొక్క గ్రహణం అనేది రాబోతుంది కాబట్టి ఈ యొక్క చైత్ర మాసంలోని కృష్ణపక్షం అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన కనిపించబోతుంది. అయితే సూర్యగ్రహణానికి ముందు వచ్చే రోజు రేపు శనివారం రోజు కూడా చాలా ప్రత్యేకించబడిన రోజుగా కనిపిస్తుంది. అంటే సూర్యగ్రహణానికి ముందు వచ్చే రోజు అలాగే శనివారం కూడా మీ జీవితంలో మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యలకి పరిష్కారం కావాలి అనుకుంటే కుక్క కనిపిస్తే ఇది పెట్టండి, ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అయితే ముఖ్యంగా శనివారం అనేది శనిదేవుడికి అంకితం చేయబడిన రోజు. శనిగ్రహం నవగ్రహాల్లో అత్యంత ప్రభావవంతమైన గ్రహం. జాతకంలో పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర శని సంబంధిత నక్షత్రాలు. ఈయన నవగ్రహాల్లో ఒకటైన సూర్యుడి యొక్క పుత్రుడు. ఈయనకు నవగ్రహాల్లో మిగతా గ్రహాలకు లేనటువంటి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈరోజు కొన్ని నియమాలు పాటించడం ద్వారా మన జీవితంలో మనం అనేక శుభ ఫలితాలను పొందుకుంటాం. అలాగే శని దోషాలు ఉన్నవారు కూడా శనివారం రోజు కొన్ని పరిహారాలు ఆచరించవచ్చు. ఈ రోజున శనిదేవుణ్ణి ఖచ్చితంగా ఆరాధించాలి. వీలైతే కనుక శని ఆలయానికి వెళ్లి శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. అలాగే నల్ల నువ్వులు, నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలు పేదలకు దానం చేయండి. శని భగవానుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. అలాగే హనుమంతుణ్ణి కూడా ఆరాధించండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంటికి వచ్చి మీరు ఈ చిన్న పని చేస్తే కనుక మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే కుక్క కనిపిస్తే ఏం పెట్టాలి అనే వివరాలు తెలుసుకునే ముందు కుక్కకి ఉన్నటువంటి ప్రాధాన్యత గురించి కూడా తెలుసుకుందాం. భైరవుడి వాహనం పేరు కాలము అనే కుక్క. ఈ కారణంగానే ఆయనని అంతా కాలభైరవుడిగా పిలుస్తూ ఉంటారు. ఇక శివుడికి కాలుడు అనే పేరు కూడా ఉంది. కాలుడి నుండి ఉద్భవించిన భైరవుడు కనుక కాలభైరవుడిగా ప్రసిద్ధి చెందాడు. నుదుటన విభూతి రేఖలు ధరించి నాగుపాముని ములత్రాడుగా చుట్టుకుని ఈ కాలభైరవుడు కనిపిస్తాడు. గద, త్రిశూలం, సర్పం పాత్ర చేతబట్టి దర్శనమిస్తూ ఉంటాడు. ఆయన ఆదేశానికి సిద్ధమన్నట్లుగా పక్కనే కుక్క కూడా దర్శనమిస్తూ ఉంటుంది. కాలభైరవుడు అనే పేరులోనే అనంతమైన శక్తి దాగి ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఆయన ప్రతిమలు కూడా కాలాన్ని శాసిస్తున్నట్లుగా కనిపిస్తాయి. ఆయన రూపం భయంకరంగా కనిపించినా తనని ఆరాధించిన వారి పట్ల ఆయన రక్షకుడిగా వ్యవహరిస్తూ ఉంటారు. సాధారణంగా కాలభైరవుడి గురించి తెలియని వాళ్ళు ఆయనకి కాస్త దూరంగా ఉంటారు. నిజానికి ఆయన మహాశివుడి మరో రూపంగానే చెప్పాలి. సమస్త ప్రాణులను పరమశివుడు భైరవుడి రూపంలోనే తనలో లయం చేసుకుంటూ ఉంటాడు. కాలభైరవుడి ప్రత్యేక ఆలయాలు కూడా చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాలభైరవ రూపాలు అనేకంగా ఉన్నప్పటికీ వారిలో అష్టభైరవులను విశిష్టమైన వారిగా చెబుతూ ఉంటారు. ఆలయంలో పూజను పూర్తి చేసి గంట ధ్వని చేస్తూ శంఖాన్ని పూరిస్తారు. భైరవుడి వాహనమైన కుక్కకి పెరుగన్నం, తీపి పదార్థాలను నైవేద్యంగా పెడతారు. కాలభైరవుడి ఆగ్రహానికి దూరంగా ఆయన అనుగ్రహానికి దగ్గరగా ఉండటం వల్ల విషబాధలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. అంతటి విశిష్టత కలిగినటువంటి ఈ కాలభైరవుడి యొక్క వాహనమే శునకం. మానవుడు మచ్చిక చేసుకున్న జంతువుల్లో ప్రధానమైంది ఈ శునకం. ఈ కుక్క గురించి అనేక రకాల వార్తలను మనం వింటూ ఉంటాం. కుక్కలకు భవిష్యత్తు గురించి ముందే తెలిసిపోతుందని పురాణాల్లో కూడా తెలుపబడింది. జంతువులన్నింట్లో అత్యంత విశ్వాసం ఉన్నది ఈ కుక్క. అంతేకాకుండా మనుషులకు కుక్కకి మంచి స్నేహం కూడా ఉంటుంది. వీధుల్లో కుక్కలు రాత్రిపూట అరిచినా, అదే పనిగా మూలిగినా కూడా, తరచుగా ఏడ్చినా కూడా యమధర్మరాజు వస్తున్నాడని, వాటికి ఆత్మలు కనిపిస్తాయని చాలామంది చెబుతూ ఉంటారు. కుక్కలకు ప్రకృతిలో జరిగే మార్పులను ముందుగానే పసిగట్టే శక్తి కూడా ఉంటుంది. రాబోయే ప్రమాదాలను లేదా ఏదైనా అవాంఛనీయ సంఘటనల గురించి ముందుగానే అవి పసిగడతాయి. ఆ సమయంలో అవి ఏడవటం కానీ లేదా అరవటం కానీ చేస్తూ ఉంటాయి. మనకు ఎదురయ్యే అసహ్యకరమైన సంఘటనల గురించి తెలియచేయటానికి ఇలా జరుగుతుందని చాలా మంది చెబుతూ ఉంటారు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ ఇంటి ముందు ఎప్పుడైనా కుక్క ఏడుపు లేదా అరుపులు వినిపిస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది జీవితంలో మీరు ఎదుర్కొనే కొన్ని అనారోగ్య సమస్యలను కూడా సూచిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నారని కూడా సూచిస్తుంది. మీ ఇంటి బయట లేదా తలుపు దగ్గర అర్ధరాత్రి వేళలో కుక్కలు ఏడుస్తుంటే ప్రతికూల ఫలితాలను మీరు ఎదుర్కోవలసి వస్తుందని ముందుగానే గమనించాలి. ఈ విధంగా కుక్కకి చాలా శక్తులు కూడా ఉంటాయి. అయితే కాలభైరవుడి యొక్క వాహనమైన కుక్క కనిపిస్తే రేపు శనివారం రోజు, అలాగే అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణానికి ముందు వస్తున్న రోజు ఇది కనుక పెట్టారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాతే ఈ విధంగా చేయాలండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని స్నానం చేసి మీ ఇంట్లోని పూజా మందిరం దగ్గర దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం తెల్ల బియ్యంతో అన్నం వండండి. అన్నం వండిన తర్వాత ఆ యొక్క వేడి అన్నం ఏదైతే ఉంటుందో దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని దాన్ని కొంచెం చల్లార్చి దాంట్లో పెరుగును కలిపి దాంట్లో కొంచెం చక్కెర కూడా వేయాలి. ఈ విధంగా పెరుగన్నం చక్కెర కలిపిన ఆహార పదార్థం అంటే కుక్కకి కూడా చాలా ఇష్టం. కాలభైరవుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోవాలంటే ఈ విధంగా రేపు శనివారం అత్యంత శక్తివంతమైన మహాసూర్యగ్రహణానికి ముందు వస్తున్న రోజు కాబట్టి ఈ విధంగా పెరుగన్నంలో చక్కెర వేసి కలిపి వీధి శునకాలకి కానీ లేకపోతే మీ ఇంట్లో మీరు కుక్కను పెంచుకుంటూ ఉన్నట్లయితే ఆ యొక్క కుక్కకి కానీ దీన్ని తినిపించండి. ఈ విధంగా ఆ కుక్క కనుక ఈ యొక్క ఆహార పదార్థాన్ని సంతృప్తిగా తింటే కనుక అది మిమ్మల్ని ఆశీర్వదించినట్లే. అలాగే కాలభైరవుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు లభించినట్లే. మీ జీవితంలో అపర కుబేరులవ్వటాన్ని ఎవరూ కూడా ఆపలేరు. మీ జీవితంలో అంతకుముందు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కూడా పొందుకుంటారు. నెలంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ జాతకం మారిపోతుందనే చెప్పుకోవాలి. కాబట్టి రేపు శనివారం మహాసూర్యగ్రహణానికి ముందు వస్తున్న రోజు కాబట్టి ఈ విధంగా కుక్కకి పెరుగన్నంలో చక్కెర కలిపి పెట్టండి. మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.